హాయ్ ఫ్రెండ్స్, అందరికీ పొట్టు మినపప్పుతో వడలు ఎలా వేసుకోవాలో చూపిస్తాను. ముందు పప్పునైతే ఒక గంట సేపు ఎండలో పెట్టుకోవాలి పొట్టు పప్పుని. తర్వాత నానబెట్టుకొని ఒక 5 అవర్స్ వరకు నానబెట్టుకోవాలి. ఇలా కడిగి నీట్గా కడిగి అయితే నానబెట్టుకోవాలి పొట్టు పప్పుని. చూస్తున్నారుగా, ఇక్కడ నేను చూపించిన విధంగానైతే కడిగి నానబెట్టుకుంటున్నాను. ఒక 5 అవర్స్ తర్వాత మళ్ళీ పొట్టునంతా తీసి పొట్టు పోయేలాగా పప్పు అంతా కడుక్కోవాలి. చూశారు కదా, ఇక్కడ నేను చూపిస్తున్న విధంగానైతే కడుక్కోవాలి నీట్గా, పొట్టు ఏమి లేకుండా. చూస్తున్నారు కదా, ఇలా తెల్లగా అవుతుంది పొట్టు అంతా పోయి. తర్వాత మిక్సీకి వేసుకుందాం. ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్న ప్రోడక్ట్ అయితే నేను మీషోలో తీసుకున్నానండి. మీకు ఎవరికైనా కావాలంటే మీరు కూడా మీషోలో సెర్చ్ చేసి చూడండి. చూశారు కదా, ఇలా పిండి అయితే రుబ్బుకున్నాను. ఇలా వాటర్లో వేస్తే తేలేలాగా అయితే పిండి రుబ్బుకోవాలండి. ఇందులోకి సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం, కొంచెం పుదీనా అవుతుంది నా దగ్గర, కొంచెం జీలకర్ర వేస్తున్నా. మీకు ఏది కావాలా మీ దగ్గర ఉన్నాయి అయితే వేసుకోండి. చూస్తున్నారు కదా, ఇవన్నీ వేసుకున్న తర్వాత కొంచెం వంట సోడా కూడా నేను వేస్తున్నానండి. అది వీడియో క్లిప్ మిస్ అయిందండి, నేను తీయలేదు. మీరు కూడా చూసి వేసుకోండి. కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. అన్నీ వేసుకున్న తర్వాత మిక్స్ చేసుకోవాలి మొత్తం. ఇట్లా ఒకే డైరెక్షన్లో అయితే మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ సరిపడేంత ఆయిల్ పోసుకోవాలి, డీప్ ఫ్రైకి సరిపడా. ఇప్పుడు చూస్తున్నారుగా, నేను చూపిస్తున్న విధంగా చేయిని వాటర్లో తలుపుకుంటూ కొంచెం కొంచెం పిండి తీసుకొని ఇట్లా మధ్యలో ఇట్లా గుంట వేసుకొని వేసుకోవాలి. చూస్తున్నారు కదా, అలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలండి. ఇంత ఆయిల్ కూడా పీల్చకుండా చాలా లోపల సాఫ్ట్గా పైన మంచిగా వస్తుందండి. చూస్తున్నారు కదా, చాలా టేస్ట్గా ఉంటాయండి. మనం పొట్టుపప్పుతో చేస్తున్నాం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. చిన్నపిల్లలకు కూడా ఇలాంటివి పెట్టడం వల్ల బలం చాలా బాగుంటాయి. చూస్తున్నారు కదా, చూశారు కదా, లోపల సాఫ్ట్గా పైన మంచిగా వచ్చింది. చూస్తున్నారు కదా, అలా అయితే చేసుకోవాలండి సింపుల్గా అండి. దీని పెద్ద ప్రాసెస్ ఏం లేదండి. చూస్తున్నారు కదా, చాలా బాగా అంటే చాలా బాగా వచ్చినాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చూస్తున్నారు కదా, మీకు దగ్గర కూడా మినపప్పు ఉంటే చేయండి. దీనికోసం అయితే నేను చికెన్ కర్రీ చేశానండి. చికెన్ కర్రీలో పెట్టుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటాయండి. చూస్తున్నారు కదా, చికెన్ కర్రీ విత్ ఇవి వడలు అన్నమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే చిన్న లైక్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. Bye bye.